రైట్, అందరికీ శుభోదయం. మరి ముందుగా ADINARAYANA ACADEMY OFFICIAL YouTube ఛానల్లోని మిత్రులందరికీ నమస్కారం. మరి ఈరోజు ఈ చిన్న వీడియో రూపంలో మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం, ఆల్రెడీ ఈ ఎన్రోల్మెంట్ ఈఓకు సంబంధించి మనం సుమారుగా ఒక 26 వీడియోస్ ఏం చేస్తున్నాం. 26 నుంచి 30 వరకు దగ్గర దగ్గర, అంటే నేను కరెక్ట్ లెక్కేలేదు. ఈ 26 వీడియోస్ యొక్క సారాంశం ఏంటంటే, ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క రకంగా, అంటే ఇన్ఫర్మేషన్ అసలు స్టార్టింగ్ నుంచి ఎన్రోల్మెంట్ ఈఓకు సంబంధించి గతంలో ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చింది, అప్పుడు ఎన్ని ఉద్యోగాలు ఫిలప్ చేశారు, అప్పుడు ఎంతమంది అప్లై చేశారు, ప్రిలిమ్స్ ఎంతమంది క్వాలిఫై అయ్యారు, ఇట్లా మనం ప్రతిదీ కూడా ఒక్కొక్క జిల్లాలో మనం జిల్లాలో వారికి కూడా చెప్పాం. ఒక్కొక్క జిల్లాలో ఎంతమంది విజయం సాధించారు అంటే, ప్రధానంగా మన దగ్గర ADINARAYANA ACADEMY start చేసిన తర్వాత ADINARAYANA ACADEMY enrolment EO grade 3 నోటిఫికేషన్తోనే ప్రారంభమైంది. ADINARAYANA ACADEMY ప్రారంభంలోనే సుమారుగా 24 మందిని మరి ఉద్యోగం వైపు ఉద్యోగం సాధించడంలో విశేషంగా కృషి చేసింది. సో ఇవన్నీ విషయాలు కూడా మీకు ప్రతిదీ కూడా, అంటే సిలబస్ ఏంటి, ఆ తర్వాత ఎలా చదవాలి, హిందూ ఫిలాసఫీ ఎలా చదువుకోవాలి, జనరల్ స్టడీస్ ఎలా చదువుకోవాలి, హిందూ ఫిలాసఫీలో మొత్తం 12 చాప్టర్స్ని ఎలా డివైడ్ చేసుకోవాలి మనము, ఈ హిందూ ఫిలాసఫీ చదవడం వల్ల ఒక ఎన్రోల్మెంట్ ఈఓగా నియమితులయ్యే వ్యక్తికి ఎటువంటి లక్షణాలు అలవడతాయి, ఇవన్నీ కూడా క్లియర్గా చెప్పాం. ప్రతి వీడియోలో ఎంతో కొంత ఇన్ఫర్మేషన్. ఒకసారి యూట్యూబ్లో ఎవరైనా వీడియో చేస్తున్నారంటే ఇన్ఫర్మేషన్ లేకుండా ఎవరు వీడియో చేయరు అసలు. సో దానిలో భాగంగా ఈరోజు మనం ఒక చిన్న ఇన్ఫర్మేషన్ తోటి మీ ముందుకి, ఏంటా ఇన్ఫర్మేషన్ అంటే, ఇక్కడ సిలబస్కు సంబంధించి సిలబస్లో ఉండే అంశాలు, మనకు సిలబస్లో మనకు హిందూ పండుగలు అనే ఒక టాపిక్ ఉంది. హిందూ పండుగలు, హిందూ ఫెస్టివల్స్, హిందూ పండుగలు. ఈ పండుగలకు సంబంధించిన అంశాల పట్ల మనకు ఐడియా ఉండాలి. దాంట్లో జగన్నాథ రథయాత్ర, జగన్నాథ రథయాత్ర గురించి కూడా మనకు ఐడియా ఉండాలి. ఇది కూడా one of the Hindu festival. ఈ జగన్నాథ రథయాత్ర అనే టాపిక్ మనకు ఎక్కడ ఉపయోగపడుతుంది? మన సిలబస్ లో హిందూ పండుగలు అనే టాపిక్ లో ఉపయోగపడుతుంది. జగన్నాథ రథయాత్రని ఆషాఢ మాసంలో ఎప్పుడు చేస్తుంది చెప్పండి? ఆషాఢ మాసంలో దీన్ని మనం సెలబ్రేట్ చేసుకుంటూ వస్తాం. ఈ జగన్నాథ రథయాత్ర అనే ఈ ప్రక్రియ ఒడిస్సాలోని పూరిలో జరుగుతుంది. పూరి పూరికి ఇంకొక పేరు ఏమంటారు దాన్ని? శ్రీక్షేత్రం అని చెప్పండి. శ్రీక్షేత్రం. ఇంకొక పేరు కూడా ఉంది పూరికి, నీలాచలం అని చెప్పంటాం. నీలాచలం. సో కాబట్టి జగన్నాథ రథయాత్ర జరిగే ప్రదేశం పూరి. జగన్నాథ రథయాత్ర జరిగే ప్రదేశం పూరికి మరొక పేరు శ్రీక్షేత్రము లేక నీలాచలం. ఈ జగన్నాథ రథయాత్ర మొత్తము 9 రోజులు జరుగుతుంది. 9 రోజులు. ఈ పూరిలో ఉండే జగన్నాథ స్వామి దేవాలయాన్ని, పూరిలో ఉండే జగన్నాథ స్వామి దేవాలయాన్ని వైట్ పగోడా అని చెప్పంటాం. ఇంకొక nick name white pagoda, white పగోడాగా పిలుస్తూ ఉంటాం. పూరిలో ఉండే జగన్నాథ స్వామి రథయాత్ర యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఈ రోజు మనకు జూన్ 27వ తారీఖు, ఈ రోజు ప్రారంభమవుతుంది పూరిలో ఉండే జగన్నాథ రథయాత్ర. ఇక్కడ మనకు ఆ రథాలు, అక్కడ పూరిలో ఉండే జగన్నాథుని యొక్క రథాలు 3 రథాలు ఉంటాయి. ఈ 3 రథాలని ఎప్పుడు మనం తయారు చేసేది మనకు అక్షయ తృతీయ రోజు. అక్షయ తృతీయ రోజు పూరిలో ఉండే జగన్నాథుని యొక్క రథాలని తయారు చేసే ప్రక్రియ ప్రారంభమవుతుంది. అంటే ప్రతి సంవత్సరం కూడా కొత్త కొత్తగా రథాలను తయారు చేస్తుంటారు. అంతేకాదు ఒకసారి రథం తయారు చేసి అదే రథాన్ని ఉపయోగించారు. ఈ పూరిలో ఉండే రథయాత్ర యొక్క ప్రత్యేకత ఏంటంటే మొత్తం 3 రథాలు ఉంటాయి. ఒక రథం పేరు మనకు నందిఘోష, నందిఘోష రథం, నందిఘోష. ఇంకొకటి కాలధ్వజ, కాలధ్వజ. ఇంకొకటి వచ్చేసి దేవదళ, దేవదళ. ఈ నందిఘోష అనేది శ్రీకృష్ణుడికి సంబంధించిన రథం, కాలధ్వజ అనేది బలరాముడికి సంబంధించిన రథం, దేవదళ అనేది సుభద్రకు సంబంధించిన రథం. నందిఘోష పైన మొత్తము 16 చక్రాలు ఉంటాయి. 16 చక్రాలతో దీన్ని తయారు చేస్తారు. కాలధ్వజని మొత్తము 14 చక్రాలతో తయారు చేస్తారు. దేవదలను మొత్తం 12 చక్రాలతో తయారు చేస్తారు. ఇదేమో శ్రీకృష్ణుడిది, బలరాముడిది, సుభద్రాదేవిది. ఇకపోతే నెక్స్ట్ ఈ యొక్క నందిఘోష పైన పసుపు రంగు వస్త్రాలు మొత్తం చుట్టేస్తారు. కాలధ్వజ పైన నీలం వస్త్రాలు చుట్టేస్తారు. దేవదల పైన నల్లటి వస్త్రాలు చుట్టేస్తారు. పసుపు, నీలం, నల్లటి వస్త్రాలు. ఈ నందిఘోష రథానికి సారథి దారకుడు, దారకుడు, దారకుడు. అదే మాదిరిగా కాలధ్వజ రథానికి సారథి మాతలి, మాతలి.
మాతలి. దేవతల రథానికి సారథి అర్జునుడు. ఇట్లా మొత్తము మనకు ఇది కొంచెం ఒక ఐడియా కోసం అంతే. మన సిలబస్ లో మన హిందూ ఫిలాసఫీకి సంబంధించిన సిలబస్ లో ఉండే అంశాల పట్ల మనకు ఐడియా ఉండాలి. సో ఈ రకంగా మొత్తము ఈ హిందూ పండుగలలో ప్రముఖమైన పండుగ జగన్నాథ రథయాత్ర ఈ రోజు ప్రారంభమయ్యి మొత్తము 9 రోజులు. 9 రోజులు అంటే ఇక ఈ రోజు ప్రారంభమయ్యి ఎక్కడికి వెళ్తుంది ఈ రథయాత్ర అంట? గుండీచా అనే ప్రాంతానికి వెళ్తుంది. గుండీచా అంటే ఎవరు ఇక్కడ అంటే ఈ యొక్క పెంపుడు తల్లి, ఈ శ్రీకృష్ణుడికి సంబంధించి పెంపుడు తల్లి గుండీచా మందిరానికి వెళ్తుంది. ఆ గుండీచా మందిరంలో 7 రోజుల పాటు అక్కడే ఉంటాయి ఈ 3 రథాలు. ఉండి తిరిగి మళ్ళా 9వ రోజు మళ్ళీ ప్రయాణం అవుతాయి. ప్రయాణమై మధ్యలో ఇంకొక ఆమె ఉంది, అర్ధసనదేవి. అర్ధసనదేవి అని ఇంకొక ఆమె ఉంటుంది. ఈ అర్ధసనదేవి అనే వ్యక్తి శ్రీకృష్ణుడి యొక్క పినతల్లి, అంటే పిండి లాంటిది అనమాట. అక్కడ కొద్దిసేపు ఆగి వచ్చేస్తారు మనం తిరిగి. సో మొత్తము ఈ హిందూ పండుగలకు సంబంధించిన అంశాలలో ఫేమస్ పండుగ జగన్నాథ రథయాత్ర. మొత్తం 9 రోజులు జరుగుతుంది. 9 రోజుల్లో ఒక రోజు పోవడానికి, ఒక రోజు రావడానికి, మిగతా 7 రోజులంతా కూడా గుండీచా మందిరంలో అంటే పెంపుడు తల్లి దగ్గర ఉండిపోతారు. వస్తూ వస్తూ మధ్యలో అర్ధసనాదేవి పినతల్లి యొక్క మందిరాన్ని కూడా సందర్శిస్తూ వస్తారు. అయితే ఈ రథయాత్ర ఎలా బయలుదేరుతుందంటే మొదట బలభద్రుడు అంటే బలరాముడి యొక్క రథం ముందు బయలుదేరుతుంది, బలరాముడిది. మధ్యలో సుభద్రాదేవి రథం ఉంటుంది, చివరిలో అర్జునుడి రథం అంటే మనకు శ్రీకృష్ణుడి రథం ఉంటుంది. అంటే మొదట దేవదళ, తర్వాత తాళధ్వజ, తర్వాత నందిఘోష, ఈ 3 రకాల రథాలు. ఫస్ట్ ఏముంటుంది? బలభద్రుడిది అంటే బలరాముడిది తాళధ్వజ ఉంటుంది, సుభద్ర దేవదళ, చివరిలో నందిఘోష. ఈ యొక్క జగన్నాథ రథయాత్ర పూరిలో ఉండే జగన్నాథ స్వామి దేవాలయంలో 56 రకాల నైవేద్యాలు సమర్పిస్తారంట స్వామికి. 56 రకాల నైవేద్యాలు స్వామికి సమర్పిస్తారని చెప్పి రాస్తూ వచ్చారు. సో మన సిలబస్ లో ఎక్కడ ఉపయోగపడుతుంది మొత్తానికి ఇది అంటే ఇగో హిందూ పండుగలు అనే చాప్టర్ లో ఉపయోగపడుతుంది. ఇక్కడ చెప్పిన అంశాలన్నింటినీ లో కూడా మీరు మనం బిట్స్ రూపంలో వాటిని ప్రిపేర్ చేసుకోవాలి. బిట్స్ రూపంలో వాటిని మనం ప్రిపేర్ చేసుకోవాలి. సో ఏ రథం ముందు బయలుదేరుతుంది, ఆ రథాల పేర్లు ఏంటి, వాటి చక్రాలు ఎన్ని ఉంటాయి, వాటి యొక్క ఎప్పుడు ఆయన పేరు మనకు సారథి ఎవరు, మనకు పూరికి ఉండే ఇతర పేర్లు ఏంటి, పూరిని ఏమంటాం మనం, వైట్ పగోడగా పిలుస్తూ ఉంటాము. ఓకేనా? ఇవన్నీ మనకు ఐడియా ఉండాలి. ఇది పూరి జగన్నాథ రథయాత్ర సందర్భంగా, ఈ రోజు జరుగుతున్న పూరి జగన్నాథ రథయాత్ర సందర్భంగా మనం ఆ పూరి జగన్నాథ రథయాత్రను మన సిలబస్ లో ఎక్కడ ఉపయోగపడుతుందో అని చెప్పుకొని దానికి సంబంధించిన కొంత ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేసుకోగలిగాం. ఓకేనా? సో కాబట్టి ఇక్కడ ఎవరైతే ఎన్రోల్మెంట్ ఈఓ గ్రేడ్ 3కి సిన్సియర్ గా ప్రిపేర్ కావాలి, నోటిఫికేషన్ అయితే పక్కాగా వస్తుంది. ఓకేనా?
వస్తుంది అనే నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే ప్రిపేర్ కాండి. ఇక చాలా మంది రకరకాల కామెంట్ చేస్తుంటారు, అవన్నీ ఎవరు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నోటిఫికేషన్ మాత్రం రావడం పక్కాగా వస్తుంది. కాకపోతే అది జూలైలో వస్తుంది, ఆగస్టులో వస్తుందా, సెప్టెంబర్లో వస్తుందా, అక్టోబర్లో వస్తుందా అని మనం చెప్పలేకపోతున్నాం. కానీ జూలై చివరి నాటికి మాత్రము తప్పనిసరిగా నోటిఫికేషన్ పైన ఒక క్లారిటీ వస్తుంది. అది జూలై చివరిలో గ్రేడ్ 1 వస్తుందా, అది లేకపోతే గ్రేడ్ 3 వస్తుందా అనేది చెప్పలేకపోతున్నాం. ఏదేమైనా ఏది జరిగినా మన మంచి కోసమే. కొంచెం లేట్ అయింది అనుకోండి బాగా చదువుకోవచ్చు, ఒకవేళ త్వరగా వచ్చింది అనుకోండి మనం కొంచెం యాక్టివ్గా చదివేసుకోవచ్చు. చాలా మంది ఇప్పటికే హిందూ ఫిలాసఫీ మొత్తం చదివారు. నేను చెప్తూనే ఉన్నాను, హిందూ ఫిలాసఫీ ఎంత బాగా చదివామన్నా జనరల్ స్టడీస్ మీద మనం కనీస అవగాహన లేకపోతే మాత్రం మనం గెటన్ కాలేం. జనరల్ స్టడీస్ ని ఎలా చదవాలంటే వర్తమాన అంశాల మొత్తం మీద పట్టు ఉండాలి. At the same time NCERT పుస్తకాల మీద పట్టు ఉండాలి. ఎన్సీఈఆర్టీ 6వ తరగతి నుంచి 12వ తరగతి వరకు వాటి మీద పట్టు ఉండి వాటికి అనుగుణంగా వాటికి సైమల్టేనియస్ గా వర్తమాన అంశాలను మనం చదువుకుంటే ఈజీగా మనం మంచి మార్క్స్ సాధించడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? సో కానీ హిందూ ఫిలాసఫీకి సంబంధించిన క్లాసెస్ కానీ, టెస్టులు కానీ, మెటీరియల్ కానీ, జనరల్ స్టడీస్ సంబంధించిన క్లాసెస్ కానీ, టెస్టులు కానీ, వీటికి సంబంధించి ఏ అంశం పట్ల మీకు అవగాహన ఏదైనా కావాలంటే యాప్లో ADINARAYANA ACADEMY app play స్టోర్లో ఉంటుంది, ఒకసారి ఇన్స్టాల్ చేయండి. దాంట్లో ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. దీనికి సంబంధించి మీకు ఏదైనా డౌట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. ఓకేనా? Thank you.